నాకైతే ఇంగ్లీష్ రాదు, మరి నేనైతే తెలుగులోనే మాట్లాడతా, ఎందుకంటే నాకు వచ్చిన భాషలోనే మాట్లాడతా. ముందుగా మీ అందరికీ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, బాలబాలికలకు శుభాశీస్సులు. మనం ఎంత గొప్పగా చెప్పుకుంటున్నాం, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు గణతంత్ర దినోత్సవాన్ని రిపబ్లిక్ డే చేసుకుంటున్నామని. అయితే రాజ్యాంగం వల్ల ఎలాంటి ఫలితాలు వచ్చినాయి అనేది ఇప్పుడు గణేష్ సార్ చాలా చెప్పాడు. ఈరోజు మనం ఎక్కడ పడితే అక్కడ వెళ్ళగలుగుతున్నాం, ఓపెన్గా మాట్లాడగలుగుతున్నాం, మనకు ఒక స్వేచ్ఛ వచ్చింది, స్వేచ్ఛ హక్కు వచ్చింది. మీ ఇష్టం ఉన్నటువంటి వ్యక్తిని ఎన్నుకుంటున్నారు, ఓటు హక్కు వచ్చింది. సమానత్వం, మతము, కులము, రాష్ట్రము, ప్రాంతము అనేది ఎలాంటి భేదం లేకుండా ఒక దగ్గర కూర్చోవడం, ఒకే వేదిక మీద ఉండడం, ఇది సమానత్వం, సమానత్వపు హక్కు. ఇలాంటి హక్కులన్నీ మనకు సంక్రమించాయంటే దానికి ప్రధానమైనటువంటి కారణం భారత రాజ్యాంగం. పంతొమ్మిది వందల నలభై ఆరులో డిసెంబర్ తొమ్మిదిన రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పడింది. ఆ రోజు ఏర్పడినటువంటి కమిటీకి అంబేద్కర్ గారు చైర్మన్ గా ఉన్నారు. ఏడుగురు సభ్యులతో ఏర్పడినటువంటి కమిటీ ప్రపంచ దేశాలు తిరిగింది. ప్రపంచ దేశాలు తిరిగి అన్ని రాజ్యాంగాలను చదివిండ్రు. అక్కడ అన్ని రాజ్యాంగాలు, అక్కడ ఉన్నటువంటి ప్రజల పరిస్థితి, జీవన స్థితిగతులు ఎట్లా ఉన్నాయి, మనం భారతదేశంలో అంతకంటే మెరుగైన స్థితిగతులు ఏర్పాటు చేయాలంటే, కల్పించాలంటే మనం ఏం చేయాలి, ఎంత అద్భుతంగా మన రాజ్యాంగం ఉంటే మన ప్రజలకు అన్ని ఫలితాలు అంతాయని ఒక తెలుసుకోవడానికి భారత ప్రపంచ దేశాలన్నీ తిరిగి రాజ్యాంగాన్ని రచించాయి. ఏడుగురు సభ్యుల కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ పరిషత్ చైర్మన్ గా వ్యవహరించారు. ఆయన ఆధ్వర్యంలో రాజ్యాంగాన్ని రచించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై నాలుగున ఈ కమిటీ తెరమరుగైంది. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజునే ఈరోజు మనం ఘనంగా రిపబ్లిక్ డే ఉత్సవాలను జరుపుకుంటున్నాం. ఈ రాజ్యాంగాన్ని అమల్లోకి వచ్చే రోజుని ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం, కానీ మన హక్కులు మనకు సంక్రమిస్తున్నా లేదా అని కూడా ఒకసారి మనం అందరం ఆలోచించాలి. హక్కుల కోసం ప్రతి ఒక్కరూ మనం పోరాటం చేయాలి. దీంతో పాటు పిల్లలందరినీ మంచిగా చదివించండి, క్రమశిక్షణ పెంచండి. క్రమశిక్షణ పెంచడంతో పాటు ఇప్పుడు సోషల్ మీడియా ప్రభావం ఎక్కువ ఉంటుంది పిల్లల మీద. ఇంటికి పోగానే ఫోన్లు చూస్తున్నారు, ఇన్స్టాగ్రామ్ చూస్తున్నారు, ఫేస్బుక్లు చూస్తున్నారు, వాట్సాప్ చూస్తున్నారు, స్నాప్చాట్లు చూస్తున్నారు. వాటి ప్రభావం పిల్లల మీద లేకుండా దయచేసి చూడాలి తల్లిదండ్రులు. తల్లిదండ్రులు కూడా ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు సీరియళ్ళకు చూసి సీరియళ్ళకి ఎడిక్ట్ అవుతున్నది చాలా తప్పు. సీరియల్ బంద్ చేయండి, మీ ఇళ్ళలో డిస్కనెక్షన్ తీసేయండి. ఒక రెండు మూడు నెలలు కనీసం ఎన్నికల సారీ పరీక్షల ముందర డిస్కనెక్ట్ చేసుకోండి. టీవీలు టీవీలు కట్టేస్తే పిల్లలు కొంతమేరకు వాళ్ళు పిల్లలు భవిష్యత్తును మీరు కాపాడిన వాళ్ళు అవుతారు. పిల్లలకు ఒక ఉజ్వల భవిష్యత్తు ఇవ్వడమే మీరు చాలా గొప్పమైన వ్యక్తులు సమాజంలో. వాళ్ళకు గొప్ప అవకాశాలు, గొప్ప ఆస్తులు. మీరు ఎన్ని కోట్లు సంపాదించినా ఎన్ని ఇచ్చినా వృధా. మీరు ఎంత డబ్బు సంపాదించి మా అబ్బాయికి భవిష్యత్తులో యాభై కోట్లు ఉన్నాయి, నాకు మా పది బిల్డింగ్లు ఉన్నాయి, ఇవన్నీ చెప్తుంటాం. ఇవి కాదు మనం ఇవ్వాల్సింది. మంచి క్రమశిక్షణ ఇవ్వాలి. పిల్లలకు ఒక క్రమశిక్షణ అలవాటు చేసిన తర్వాత మంచి విద్య, నాణ్యమైన విద్య. మీరు ప్రభుత్వ పాఠశాలలు చదివిస్తారా, ప్రైవేట్ పాఠశాలలు చదివిస్తారా, మీ ఇష్టం.
కానీ మంచి నాణ్యమైన విద్యను అందించాలి. విద్యను అందిస్తే వాళ్ళకి భవిష్యత్తు ఉంటుంది. అది మాత్రం గమనించాలి తల్లిదండ్రులు. ఈ అవకాశం ఇచ్చే గణేష్ సార్కు, ఇక్కడ ఆ, పాఠశాల మేనేజ్మెంట్, ఉపాధ్యాయులందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Super, super, super.
Thank you so much, sir. Sir is Andhra Jyothi.